ముస్లిం మైనార్టీలకు కార్పొరేషన్ ద్వారా అందే లోన్లు, వివిధ రకాల పథకాలను రద్దు చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మైనార్టీలకు తీరని ద్రోహం చేశారని మాజీ మంత్రి, TDP polit bureau సభ్యులు కాలవశ్రీనివాసులు మండిపడ్డారు. శనివారం ఉదయం 8 గంటల నుండి రాయదుర్గం పట్టణంలోని 26, 27 వార్డుల్లో విస్తృతంగా ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాల గురించి వివరించారు. తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో పలువురు TDP అనుబంధ మైనార్టీ సెల్ నేతలు పాల్గొన్నారు.
ఆడబిడ్డ నిధి కింద మీకు 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి నెలకి 1500 రూపాయలు ఇస్తాం. దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు, మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇస్తాం. మహిళలకు ఉచితంగా బస్సులో ఎక్కడ పోయినా ప్రయాణం, ఉచిత ప్రయాణం ఉంటుంది. అమ్మా, ఇంటింటికి మంచినీరు, ఇన్ని కార్యక్రమాలు ఇచ్చినాడు చంద్రబాబు సారు. మీ అందరి ఆశీర్వాదం కావాలి తల్లి. ఈరోజు రాయదుర్గం పట్టణంలో ముస్లిం మైనార్టీలు ఎక్కువగా నివసించే 27వ వార్డులో పర్యటించాం. చాలా సానుకూలమైన వాతావరణం. ముఖ్యంగా మహిళల్లో ఎట్లాగైనా సరే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి, గెలిపించుకుంటేనే మైనార్టీల సంక్షేమం సాధ్యమవుతుంది. జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చి మైనార్టీలకు సంక్షేమంలో, అభివృద్ధిలో పెద్దపీట వేస్తానని చెప్పి, ఒకవైపు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా వచ్చే స్వయం ఉపాధి పథకాలను రద్దు చేసి మైనార్టీలకు ఎక్కడా కూడా గోరంత సాయం చేయకోకుండా కేవలం ప్రచార ఆర్భాటంతో కాలం గడుపుతున్నాడు తప్ప మైనార్టీలను ఉద్ధరించింది కానీ, మైనార్టీలను ఆదుకుంది కానీ లేనే లేదు. ముఖ్యంగా షాదీ తోఫా 10వ తరగతి పాస్ అయితేనే షాదీ తోఫాకు అర్హులని నిబంధన పెట్టడం వల్ల 100కి 10 మంది కూడా అర్హత సాధించడం లేదు. దానికి మేమున్నప్పుడు చాలా ఉదారంగా ఇచ్చాం. ఎవరు ఎక్కడ పెళ్లి చేసుకున్నా ఆ ఆడబిడ్డ తండ్రికి చంద్రబాబు నాయుడు గారు తోడుగా ఉన్నాడు. కూతురు పెళ్లి చేయడంలో ప్రభుత్వం వాళ్లకు బాసటగా నిలబడింది. వాళ్ళ ఆర్థిక వ్యయంలో ప్రభుత్వం కూడా భాగం తీసుకుంది. మరి ఇప్పుడు అట్లాంటి వాతావరణమే లేదు ఎక్కడ చూసినా. మేము మసీదులు రిపేర్లు చేశాం, షాదీఖానాలకు డబ్బులు ఇచ్చాం. అదే రకంగా అనేక మైనార్టీ సంక్షేమ కార్యక్రమాలు మేము అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చినాక చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. మైనార్టీల అణచివేత చాలా దారుణంగా జరుగుతూ ఉంది. కాబట్టి మైనార్టీలందరూ కూడా ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని, సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని దృఢంగా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి వాళ్ళ అభిమానంతో, వాళ్ళ ఆదరణతో, వాళ్ళ మద్దతుతో నేను రాయదుర్గం నియోజకవర్గంలో 50,000కు తగ్గకోకుండా మెజార్టీతో విజయం సాధిస్తానని స్పష్టంగా ప్రకటిస్తా ఉన్నా.